ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు చాలామందికి ఉన్నటువంటి సమస్య ఏమిటంటే వివాహం ఆలస్యం అవ్వడము. దాని గురించి రకరకాల పూజలు, పునస్కారాలు, రకరకాల కారణాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏలినాటి శని నడుస్తుందండి, అందుకే నాకు వివాహం ఆలస్యం అవుతుందేమో అనుకుంటూ ఉంటారు. లేదా అర్ధాష్టమి శని నడుస్తుందండి, అందుకే నాకు ఆలస్యం అవుతుందేమో, లేదా అష్టమి శని నడుస్తుందండి, అష్టమం అంటే ఎనిమిదో స్థానంగా ఎనిమిదంటే లేట్ కదా అందుకని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ఐదు వేలు లేదా పదివేలు జాతకాలు పరిశీలన చేస్తే అందులో మీకు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏలినాటి శనిలోనే వివాహాలు అవుతాయి, అర్ధాష్టమి శనిలోనే వివాహాలు అవుతాయి, అష్టమి శనిలోనే వివాహాలు అవుతాయి. సరే, ఇది పక్కా పెడితే ఇంకొంతమంది ఏం చేస్తారంటే, లేదు మనకి సర్పదోషం ఉంది కదా, సర్పదోషం ఉంది కాబట్టి మనకు వివాహం అవ్వట్లేదు, లేదా కాలసర్పదోషం ఉంది కదా అందుకని మనకు వివాహం అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, అందులో కూడా రీసెర్చ్ చేస్తే, నేను రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం ఇదంతా కూడా, మీకు సర్పదోషం ఉన్నా కాలసర్పదోషం అయినా వివాహం అవుతుంది, దానికి సంబంధం లేదు. ఎప్పుడు అవ్వదో చెప్తాను నేను మీకు. ఈ సర్పదోషాలు కానీ, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమి శని కానీ, అష్టమి శని కానీ, ఇంకా అందరూ చూసేటువంటి కుజదోషం కానీ, కుజదోషం అంటే వివాహం అవ్వదా, అది ఏమీ లేదు, అవుతుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న ఈ మూడు సెక్షన్స్ ఏది, ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని, సర్పదోషాలు, కాలసర్పదోషాలు లేదా కుజదోషం, ఇవి ఉండగా ఏం చేస్తుంటారంటే వీటి చుట్టూ ఎదురుతూ ఉంటారనమాట. కుజదోషం ఉంది అవ్వట్లేదు, ఇది ఉంది అవ్వట్లేదు, ఉంది అవ్వట్లేదు. కానీ astrology లో నిజంగా పరాశర మహర్షి రచించినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఏడవ భావాధిపతి అని అంటారు. లగ్నం నుంచి పన్నెండు భావాల్లో సప్తమ భావము అంటారు. సప్తమం ఈజ్ కలత్రము, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామి సప్తమ భావంలో ఉంటాడు. అంటే ఏమిటి, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి, లగ్నం తెలిస్తే లగ్నం చూసుకోండి, నేను చెప్పబోయే కాన్సెప్ట్, రాశి తెలిస్తే రాశి చూసుకోండి. ఒక్కొక్క లగ్నము ఆరు ఒక్కొక్క రాశికి ఒక్కొక్కరు అవుతారు సప్తమాధిపతి. మేషానికి శుక్రుడైతే వృషభానికి కుజుడు, మిథునానికి గురువు, కర్కాటకానికి శని, ఇలాగ కుంభానికి మరలా శని, కన్యకి గురువు. ఇలా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతూ ఉంటారు. అంటే మీది కన్యా లగ్నం అయితే సప్తమాధిపతి గురువు అవుతాడు, తులాలగ్నం అయితే కుజుడు అవుతాడు, వృశ్చిక లగ్నం అయితే శుక్రుడు అవుతాడు, ధనస్సు అయితే బుధుడు, మకరం అయితే చంద్రుడు, కుంభం అయితే రవి, మరలా మీకు మీన లగ్నం అయితే మరలా బుధుడు అవుతాడు. అంటే ఏంటి, ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి మారిపోతున్నారు. అతను వెళ్ళి ఏ కంజంక్షన్లో ఉన్నాడనేది చూడాలి జాతచక్రంలో. అంటే ఏమిటి ఏ కంజంక్షన్ అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ఎర్లీ మ్యారేజ్ కంజంక్షన్లో ఉన్నాడా, అయిపోతుంది. ఇరవై ఏట రాగానే టక్కన పెళ్లి చేసేస్తారు. ఇంకొంతమందికి అయితే ఊర్లలో అయితే పదిహేను ఏటకు పదమూడు ఏటకు పెళ్లి చేసేస్తారు. మీడియంగా ఉన్నాడా అంటే ఏంటి, ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో అయిపోద్ది, ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది లోపల కూడా అయిపోద్ది మీడియంలో ఉంటే కనుక. లేట్ మ్యారేజ్లో ఉన్నాడు ముప్పై నుంచి నలభై, ఇంకొంతమందికి అయితే నలభై ఐదు. అసలు మ్యారేజే ఇవ్వట్లేదా? ఈ కేసెస్లో సప్తమాధిపతి కాదు, పన్నెండో స్థానాధిపతి కూడా ఇన్వాల్వ్ అవుతాడు, మ్యారేజే ఇవ్వట్లేదంటే. ఇది ముందుగా మీ జన్మజాతకంలో మహర్షి శాస్త్రోక్తంగా చెప్పినటువంటి విషయాన్ని పట్టుకోవాలి. ఏలాంటి శనిని పట్టుకుంటే కాదు, అర్ధాష్టమ శనిని పట్టుకుంటే కాదు, ఈ సర్పదోషాలు పట్టుకుంటే కాదు, ఈ కుజదోషాలు అనుకుంటే కాదు. ఉంటాయి, వీటికి కూడా లింక్ ఉంటుంది, నేను చెప్తాను వినండి. ఈ ఏల్నాటి శని ఏదైతే ఉందో మీకు వివాహం ఆలస్యం ఇవ్వడంలో శని ప్రభావమే ఉందనుకోండి. ఉదాహరణకి శని భగవానుడి యొక్క కనెక్టివిటీతోనే మీకు ఆలస్య వివాహం ఉంది. అప్పుడు ఈ ఏల్నాడు శని దానికి సంబంధంగా గోచారం వచ్చినప్పుడు అప్పుడు మీకు ఆ పర్టికులర్ ఇయర్లో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకెళ్ళదు. అంటే ఆ స్పెసిఫిక్ లింక్ మీరు చూసుకోవాలి, అందరికీ కాదు, మళ్ళీ ఆ స్పెసిఫిక్ లింక్ ఉందో లేదో చూసుకోవాలి. ఈ సర్పదోషం ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ సర్పదోషము వివాహ భావానికి కనెక్ట్ అయితేనే సర్పదోషం. అంటే ఏమిటి, వివాహం చేసుకున్నప్పటి నుంచి భార్య కానీ భర్త కానీ వాళ్ళ నుంచి హింస ఉంటుంది సర్పదోషం వల్ల. మామూలు హింస కాదు అసలు. అసలు మీరు ఏం మాట్లాడినా తప్పు, మీరు ఏం చేసినా తప్పు, మీరు ఎటు చూసినా తప్పు. అది సర్పదోషం లింకప్ అయినప్పుడు. ఇక కుజదోషం కూడా చెప్తానండి మీకు. కుజదోషం వివాహ భావానికి కనెక్ట్ అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటారు, మాటి మాటికి భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భర్త లేదా భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భార్య. కుజదోషం దానికి కనెక్ట్ అవ్వాలి. ఊరికే కుజదోషాలు ఉంటాయి వివాహం అవ్వకపోవడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తుంది వందకు వంద పర్సెంట్ శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాం. అసలు ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి ఎవరవుతారు, వ్యయాధిపతి ఎవరవుతారు? ఎందుకంటే సెవెంత్ హౌస్ చూసుకోవాలి, ట్వెల్త్ హౌస్ కూడా చూసుకోవాలి. ట్వెల్త్ హౌస్ ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ మీ యొక్క మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా డిజైన్ చేయబడుతుంది, ఈ twelfth house very clearly showing. అంటే ఏమిటి, మీకు వివాహం చప్పగా ఉంటుందా, మంచి రసవత్తంగా ఉంటుందా, లేకపోతే ఒక మంచి పాజిటివ్ దీంట్లో వెళ్తుందా, లేకపోతే విడాకులు అయిపోతాయా, రెండు వివాహాలు జరుగుతాయి, రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి. ఒకటని చెప్పలేము మనం అక్కడ. Astrology is ocean.
ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మీది పలానా రాశి, లేదండి నాకు లగ్నం తెలుసు, వెరీ గుడ్, నాది పలానా లగ్నము, నేనేం చేసుకోవాలి వివాహం అవ్వాలంటే, అవ్వటం లేదు ఏం చేసుకోవాలి, నేను ఇప్పుడు సింపుల్గా చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం అండ్ are ఒక్కొక్క రాశి నుంచి మనం మొదలు పెడదాం. సింహ లగ్నము ఆర్ సింహరాశి గుర్తుపెట్టుకోండి. ఈ లగ్నము ఆ రాశి వారికి వివాహ సంబంధించినటువంటి విషయంలో ఆలస్యం అవుతుంది, లేదా ఏదో గొడవ అవుతుంది. వివాహం అనగానే కొంతమంది గొడవలు అవుతూ ఉంటాయి, కొంతమందికి ఏదో అకారణమైన విషయాలు జరుగుతుంటాయి, అవన్నీ సప్తమాధిపతి వల్ల అవుతూ ఉంటుంది. ఇక్కడ మీకు గనక సింహలగ్నం వారికి ఆలస్య వివాహము అంటే దాదాపుగా twenty eight, thirty, thirty five, forty అయిపోతున్న వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు మీరు చేయవలసినటువంటి గ్రహ ఆరాధన ఏంటి, అసలు సప్తమాధిపతి ఎవరవుతారు మీకు అంటే, వివాహాన్ని ఫస్ట్ ప్రోగ్రెస్ చేసేవాళ్ళు అంటే వివాహ సంబంధించిన విషయం స్టార్టింగ్ పాయింట్ ఎవరు అంటే శని భగవానుడే సింహానికి కూడా. అలాగే వివాహ జీవితాన్ని నడిపేటువంటి గ్రహం ఎవరు అంటే మీకు వెరీ క్లియర్లీ చంద్రుడు అవుతాడు, చంద్రగ్రహం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఏం చేయాలి, శని మరియు చంద్ర ఈ గ్రహముల దగ్గర దీపారాధన చేయండి. వీటి దగ్గర దీపారాధన చేస్తూ వీటితో పాటు ఖచ్చితంగా కుజకేతు గ్రహాలకు సంబంధించినటువంటి దీపారాధన అయినా చేయొచ్చు, లేదా అష్టోత్తరాలైనా చదువుకోండి. మరలా మీరు ఇక్కడ నాలుగు దేవతా స్వరూపాలకు నిత్యము దీపారాధన చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు వివాహం అనేటువంటిది మూవ్ అవుతుంది. ఎవరు వారు? ఈశ్వరుడు ఒకటి, గణపతి, కుమారస్వామి, దుర్గా. వీటికి ఖచ్చితంగా మీరు దీపారాధన చేయాల్సిందే. వాటికి సంబంధించిన అష్టోత్తరాలు చదువుకోవాలి. ఎందుకంటే ఇంత అవసరమా అంటే మరి కర్మ తొలగిపోవాలి కదా, సో ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ నవగ్రహాల దగ్గర దీపారాధన ప్లస్ దేవతా అనుగ్రహంతో పాటు దేవతా స్తోత్రాలు చదవడంతో పాటు ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి నామం ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర ఏ నమః అనుకోండి లాస్ట్లో, ఇది మీకు లలితా సహస్రనామాల్లో ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే మీకు వీటితో పాటు ఒక్కొక్కసారి కొంతమందికి ఏమవుతుంటుందంటే కుజ దోషంతో సంబంధం కలిగి ఉంటుంది వివాహ భావం. అందరికీ సంబంధం ఉండదండి, అది కొద్ది మందికే ఉంటుంది. అందరూ ఏమనుకుంటారంటే ఏదో ఒకరికి చూసి దీనివల్లే వివాహం అవ్వట్లేదు అనుకుంటారు. కాబట్టి కుజ దోషం కనెక్ట్ అయి ఉంటుంది వివాహ భావానికి. వివాహ భావానికి కనెక్ట్ అవ్వడం వేరు, ఇన్ జనరల్గా కుజ దోషం ఉండడం వేరు. డిఫరెంట్ కేసెస్ ఈ రెండు. ఈ రెండింటిని కలపకండి దయచేసి. కలిపినప్పుడు మాత్రమే మీరు ఏం చేయాలి, ఎక్కువగా కుజుడికి చేసుకోవాలి. అంటే కందులు దానంగా ఇవ్వడము, కందులతో పాటు ఎరుపు రంగు వస్త్రం కూడా దానంగా ఇవ్వడం చేయాలి. సర్పదోషంతో ఏర్పడింది మీకు వివాహ భావం అంటే శని సర్పదోష సంబంధంలో ఉన్నాడు, లేదా వివాహాన్ని ఇచ్చే పోర్ట్ఫోలియో ఎవరికైతే ఉందో, ఫైనల్ పోర్ట్ఫోలియో ఎవరైతే ఉందో వారికి వెళ్ళి సర్పదోషం కనెక్ట్ అయింది. అప్పుడు మీరు నాగ ప్రతిష్ఠ చేసినటువంటి చెట్టు కిందకి వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు చేస్తూ ఆ రాగి చెంబులో పసుపు కుంకుమ గంధం చిటికెడు చిటికెడు వేసి వాటర్ వేసి ఒక పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నలభై ఒక ప్రదక్షిణాలు చేసి వాటి మీద వేయండి. అలాగే మరొకటి ఏంటంటే గోవుకి ఖచ్చితంగా బెల్లము మరియు నీరుని తాగించండి. నీరు తాగించడం కుదరట్లేదండి, పర్టికులర్ ఏమో ముల్లంగి అంటారు, పర్టికులర్గా ఎండాకాలం చక్కగా పనిచేస్తుంది. కీరా అంటారు, అది తింటే ఏమవుతుందంటే దానికి దాహం తీరుతుంది. గోవు యొక్క దాహం తీరింది అంటే దానికి అసలు విశేషంగా చెప్పారు శాస్త్రంలో. అసలు మనకి కొన్ని జన్మలు, వందల వేల లక్షల జన్మల వరకు ఇబ్బంది లేకుండా ఉండడం ఒకటి. మన వంశాల్లో వంశంలో ఉన్నటువంటి ఎంతోమందికి నరకాల్లోనో లేకపోతే ప్రేతాలుగానో ఉన్నటువంటి వారికి మోక్షం కలగడం ఒకటి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరియు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను మీకు ఈ యొక్క వివాహాలు జరగకపోవడానికి పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా ఉండదు కొంతమందికి, వాటి వల్ల కూడా అవ్వదు. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే మీరు పర్టికులర్గా పితృదేవతల కోసమని అమావాస్య నాడు బియ్యము, రెండు రకాల కూరగాయలు మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితుడికి ఇవ్వండి. వీటితో పాటు ఒకవేళ మీకు ఏలినాటి శనితో కనెక్ట్ అయిపోయిందండి, ఎందుకంటే సప్తమాధిపతే శని, ఏలినాటి శనితో కూడా కనెక్ట్ అయింది అంటే ఏలినాటి శని ఆ వివాహాన్ని ఇచ్చే కారకుడితో లింకప్ అయి ఉంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా తెల్ల నువ్వులు నీలం రంగు వస్త్రము దానంగా ఇస్తూ ఆగ్నేయ భాగంలో మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆగ్నేయ భాగంలో ఎరుపు రంగు కానీ లేకపోతే గ్రీన్ కలర్ కానీ బల్బ్ అవుట్ పెట్టండి. లేదంటే ఇంకా నాకు ఇంకేదైనా రెమెడీస్ కావాలి, ఇంకేదైనా నేను చేసుకుంటాను, రుక్మిణి కళ్యాణం చదువుకోవచ్చు, సీతారాముల యొక్క కళ్యాణం చేయించవచ్చు ఇంట్లో.
ఒక్కొక్కసారి కుజదోషం ద్వారా వస్తున్నప్పుడు సువర్చల హనుమాన్ కళ్యాణం కనుక ఇంట్లో చేయించుకుంటే కూడా వివాహ సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదంతా పాస్ట్ లైఫ్లో మనం చేసిన కర్మే ఈ యొక్క లైఫ్లో వివాహ సంబంధించిన విషయాల్లో ఈ రూపంలో వస్తూ ఉంటుంది. కాబట్టి లలితా సహస్రనామాల్లో నేను చెప్పిన నామం చేసుకుంటూ పాస్ట్ లైఫ్లో నేను చేసిన కర్మ వల్ల అనుభవిస్తున్నానని చింతిస్తూ ఇప్పుడు ఇంక ఇక్కడి నుంచి అలా చేయనని చెప్పి మనస్ఫూర్తిగా మీరు కనుక భగవంతుడి ముందు నమస్కరించుకున్నట్లయితే ఖచ్చితంగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో, ఆ నవగ్రహాల యొక్క అనుగ్రహంతో మీకు వివాహ యోగం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.